Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29TV.
బ్రిలియంట్ ఇంగ్లిష్ మీడియం స్కూల్ గూడూరులో కరస్పాండెంట్ శాషావలి ఆధ్వర్యంలో జాతీయ బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. బ్రిలియంట్ స్కూల్ యాజమాన్యం భారతదేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సెక్రటరీ డాక్టర్ రహమతుల్లా మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని తెలియజేశారు. అకాడమిక్ అడ్వైజర్స్ మునగాల హనుమంతు మాట్లాడుతూ, భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతిని జాతీయ బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామని, అలీన విధాన రూపశిల్పిగా భారతదేశానికి ఎనలేని సేవలు చేశాడని తెలియజేశారు. జి శివకుమార్ మాట్లాడుతూ, బాలలకు ఎటువంటి ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా జీవించే అవకాశం కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ శాషవలి, సెక్రటరీ డాక్టర్ రహమతుల్లా, ట్రెజరర్ షేక్షవలి, అకాడమిక్ అడ్వైజర్స్ మునగాల హనుమంతు, జి శివకుమార్, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ దిల్సాద్, శ్రేయభిలాసులు దౌలత్, సయ్యద్ షేక్షవలి, ఉపాధ్యాయులు జీవన్, రాజు, మహిళా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రే, సౌండ్ చేయకూడదు, చేతితో కొట్టాలి అంతే. సౌండ్ 1 2 3 కొట్టాలి. Don't stop stop.
విద్యార్థి ఉపాధ్యాయులకు చిల్డ్రన్ డే శుభాకాంక్షలు.
బాలురే రేపటి భావి భారత పౌరులు అని చెప్పి విద్యార్థులను, పిల్లలను చాలా ప్రేమగా, గౌరవంగా, ఆప్యాయంగా చూసుకునేవారు. అందుకని ఆయన జయంతి రోజున చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నారు. ఈ రోజు సందర్భంగా బ్రిలియంట్ ఇంగ్లిష్ మీడియం స్కూల్ యాజమాన్యము, అధ్యాపక బృందమునకు మరియు అందరి విద్యార్థులకు హృదయపూర్వక చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం
ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయినీలకు, విద్యార్థిని విద్యార్థులకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. భారతదేశాన్ని పరిపాలన చేసినటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ బాలల దినోత్సవం అనేటువంటిది అత్యద్భుతంగా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఎందుకంటే ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం. ఆ పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని దృష్టిలో పెట్టుకొని మన భారతదేశం 200 సంవత్సరాలకు పైగా భారతదేశాన్ని పరిపాలన చేసినటువంటి ఆంగ్లేయులు వాళ్ళ యొక్క అధికారాన్ని ధిక్కరించి అనేక మంది పోరాటాలు చేసిన తర్వాత భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలని చర్చ జరిగేటప్పుడు భారతదేశ పితామహుడైనటువంటి మహాత్మా గాంధీ గారు ఈయన పేరును సూచించడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి భారతదేశాన్ని ముందుకు నడపాలంటే ఆ గొప్ప విషయం అంటే ఆ ఉన్నటువంటి ఆ విషయాలు ఈయన దగ్గర ఉందని నమ్మినటువంటి మహాత్మా గాంధీ గారు ఇతన్ని భారతదేశ ప్రధానమంత్రిగా ఆయన సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరి అంచనాలకు మించి భారతదేశాన్ని ముందుకు నడపడంలో ఈయన విశేషంగా కృషి చేయడంతో పాటు విదేశాంగ విధానంలో కూడా ప్రపంచ దేశాలన్నీ అనుసరించినటువంటి అలీన విధానాన్ని తీసుకొచ్చి శాంతి, అహింస మార్గాల ద్వారా మాత్రమే భారతదేశం అనేటువంటిది ముందుకు పోతుంది. హింసా మార్గాన్ని విడనాడి మేము అలీన విధానాన్ని అనుసరిస్తామని ప్రపంచ దేశాలన్నింటికీ కూడా వెలుగెత్తి చాటినటువంటి ఒక గొప్ప వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ అనేటువంటి.
బ్రిలియంట్ స్కూల్ కరెస్పాండెంట్ గారికి, డాక్టర్ సాబ్ గారికి, అకాడమిక్ అడ్వైజర్ శాసన సార్ గారికి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మరి మన దేశంలో ప్రతిదానికి ఒక రోజు కేటాయించుకుంటున్నాం. అంటే ఒక రోజు కేటాయిస్తున్నాం అంటే దాని అర్థం ఏంటంటే ఆ రోజు ఆ ప్రత్యేకతకు సంబంధించిన విశేషాలని మనం మరి నవంబర్ 14ని మనము చిల్డ్రన్స్ డే జరుపుకోవడానికి గల కారణాలు ఏంటి అని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి దేశంలో ఏదో ఒక విధంగా బాలల గురించి, బాలల హక్కుల గురించి ఏదో ఒక చర్చ జరుగుతుంది. అంటే నేటి బాలలే రేపటి పౌరులు. అంటే ఈ రోజు బాలలుగా ఉన్న వాళ్ళే రేపు సమాజంలో పౌరులుగా ఎదిగిన తర్వాత సమాజాన్ని వాళ్ళు ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి బాలలపైనే ఉంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి దేశంలో ఏదో ఒక రోజుని ప్రత్యేకంగా కేటాయించుకొని బాలల దినోత్సవం.
Happy Children's Day to all.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఓకే, ఎనర్జీ లేదేం రా మీ దగ్గర? యానివర్సరీ బాలల దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటున్నాం? యాక్చువల్లీ జవహర్లాల్ నెహ్రూ పిల్లల పట్ల చాలా ప్రేమ, అనురాగం, ఆప్యాయత మెలిగేవారంట. నేటి బాలలే రేపటి పౌరులు అనే నానుడి ఆ కాలంలో చాలా ఫేమస్ అయిందనమాట. అంటే ఈ రోజు మీరు చిన్నపిల్లల్లా ఉండొచ్చు, రేపొద్దున్న ప్రపంచాన్ని మార్చే శక్తి గల పౌరులు కావచ్చు అని చెప్పి బాలల గురించి కలలు కన్న ఒక స్వతంత్ర సమరయోధుడు ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ఆయన పిల్లల కోసం, మన భారతదేశంలో ఉండే పిల్లలు ఎప్పుడు ఆకలి చావులు చావకూడదని, దుఃఖాలతో ఉండకూడదని చెప్పి అతను పిల్లల కోసం జాయ్ఫుల్ అంటే హ్యాపీగా ఆడుతూ పాడుతూ చదువుకోవడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేశాడనమాట. పిల్లల పట్ల ఉన్న ఆయన మక్కువ, అనురాగాలని.
Dear teachers and my dear friends, today I am here to speak a few words about Children's Day. In India, Children's Day is celebrated on 14th November every year. This day is celebrated on the birthday of our first Prime Minister, Jawaharlal Nehru, who was also known as Chacha Nehru. He was a prominent leader and a great freedom fighter who
ఏయ్, చిట్రారా.
Mehboob Basha sir, please come on to the dais, sir. Congratulations, give claps. Very good, Vishnu Priya. Sit there, sit there. Claps. Next. Yes, Ahmad. Nursery B section girls, Shanaya. Tejashwi. Don't you have? Veera Pratap Achari, second prize. Vikram Akbar Basha. From first B section, M. Mohan Krishna, Mujammil. From second actually, claps ba. Second prize Vamshi. Lakshmi and Lalita. Varalakshmi. I want to pick it again, again. From boys, B. Purnakil and Harish Kumar. Come first. Next, fourth class girls, Vaishnavi and Niharika. First Ranma, Vaishnavi and Niharika. From boys, S. Afrid and S. Sidhu. Fourth class, Vaishnavi got first prize. Niharika second prize. Fifth class girls, K. Maheshwari and B. Maithili. Maheshwari, second prize, B. Maithili.
Dance performance by seventh boys.